మారేడు చెట్టు ముఖ్యంగా బంక విరేచనములకు ముఖ్యమైనది. ఈ చెట్టు సుమారు 10 ఫీట్లు, 20 ఫీట్లు వాతావరణం, భూమి బలంని బట్టి పెరుగుతుంది. ఇది ఎచ్చటైనా పెరుగుతుంది, ఏ స్థలంలోనైనా పెరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన మూలిక. ఈ మూలిక కుటుంబ నామము రూటేసి. అట్లాగే వ్యవహారిక నామము హోలీ ఫ్రూట్ ట్రీ, పవిత్ర ఫలవృక్షము. దీనికి సంస్కృత నామం బిల్వ, శాస్త్రీయ నామం ఈగిల్ మార్ఫిలస్. స్వాభావికము వృక్షం, ప్రవర్తకము విత్తనముల ద్వారా ఉపయోగపడు. దీని వేర్లు, బెరడు, ఆకు, విత్తనములు కూడా అన్నీ సమూలంగానే ఉపయోగపడతాయి. ఈ మూలిక మనం యజ్ఞానికి కూడా వాడచ్చు. మాది ఫలము 1000 మనము సేకరించి యజ్ఞానికి కూడా వాడచ్చు. ప్రతిసారి నెయ్యిలో ఈ యొక్క ప్రతి ఫలాన్ని తీసుకొని గణపతి మంత్రంతో స్వాహాని చేస్తారు. అప్పుడు విఘ్నేశ్వరుడు ప్రసన్నమవుతాడని ఒక గ్రంథంలో రాశారు. అట్లాగే ఈ మూలిక అతిసారము మరియు కామెర్లు, మూలశంక వ్యాధికి, వాంతులకి అద్భుతంగా పనిచేస్తుంది. అట్లాగే వాంతులకి ఈ యొక్క పట్టా కషాయము 40 మిల్లీ చొప్పున ఒక స్పూన్ తేనె కలిపి తీసుకున్న అన్ని రకముల వాంతులు తగ్గును. కామెర్లకి ఈ యొక్క ఆకుల రసమును త్రికట చూర్ణము, సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, త్రికటములు అంటే సొంటి, మిరియాలు, పిప్పళ్ళు 2 గ్రాములు కలిపి సేవించిన వాపులు, మూలశంక, కామెర్లు తగ్గును. మరియు మారేడు కాయల చూర్ణము రక్త సారము ఇది బాగా అద్భుతంగా పనిచేస్తుంది. మారేడు కాయల చూర్ణము ఒక స్పూన్ తగినంత బెల్లము కలిపి ఉదయం పూట తినిన రక్తముతో కూడిన అతిసారము, అలాగే కడుపు నొప్పి ఉన్న వాళ్ళకి, మలబద్ధకము మరియు ఇతర ఉదర సంబంధ వ్యాధులు కుదురును. మారెడు ఈ బిల్వ వృక్షము పత్రము శివునికి అతి ప్రీతి. చాలా పూజలు పునస్కారాలకి మారెడు ఈ బిల్వపత్రం ఉపయోగిస్తారు. అట్లాగే ఎండాకాలము మూత్రంలో సెగ, మంట అలాంటి రోగాలు కూడా నివారణ అవుతాయి, తగ్గిస్తుంది ఈ మారడు మూలిక ద్వారా. అద్భుతమైన ఆయుర్వేద సంబంధిత ఉపయోగాలు నేను వివరించాను. అట్లాగే దీని ఆకులు రోజు ఒక 5 చొప్పున సేవించిన జ్ఞాపక శక్తి కూడా పెరుగును, రక్తశుద్ధి అవును, మరియు కాంతివంతమైన శరీరము, శరీరానికి కూడా బలము కలుగును. ఎప్పుడు కూడా నిరుత్సాహంగా లేకుండా ఉత్సాహంగా ఉండేటట్టు చేస్తుంది. దీనికి ప్రదక్షిణ వేస్తే సర్వరోగ నివారణ కూడా అంటారు. మరియు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మూలిక వీడియోస్తో మీ పరిచయం అంటే పరిచయం కోసం ఈ వీడియోస్తో వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై. నమస్కారం.